Century will continue to be the market leader and grow faster than the market rate in the state of Andhra Pradesh with this experience center and which many more to come over the next few months.
How many stores you have in Andhra Pradesh?
So in Andhra Pradesh, Century operates with a network of nearly 600 multi-brand retailers, about 100 exclusive brand retailers, and two experience centers. The first one was launched in Vizag a couple of months ago, and this is the second experience center. We've got our third one coming up next month in Tirupati.
మనం ఇక్కడ విజయవాడలో మొట్టమొదటి సెంచరీ మ్యాట్రెసెస్ ఎక్స్పీరియన్స్ స్టోర్ inaugurate చేసుకోవటం. మా కంపెనీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఉత్తమ్ మలానీ గారు, మా సీనియర్ జనరల్ మేనేజర్ సేల్స్ రూపేందర్ గారు, నేను మార్కెటింగ్ జనరల్ మేనేజర్ విజయ్తో పాటు మా పార్ట్నర్ పవన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు మీరు చూసుకున్నట్టయితే ప్రజలకి అతిపెద్ద సమస్య ఏదన్నా ఉందంటే ప్రశాంతంగా నిద్రపోతాం. సో నిద్ర అనేది ఈరోజు చాలా మందికి అత్యవసరమైన చికిత్సలా అయిపోయింది. ఆ చికిత్స అనేది అందిస్తానికి సెంచరీ మ్యాట్రెసెస్ 35 సంవత్సరాలుగా ఈ దేశంలో ప్రతి రాష్ట్రంలో మనం మ్యాట్రెస్ బిజినెస్ అనేది చేస్తున్నాము. మేము ఏకైక కంపెనీ ఏదైతే వర్టికల్లీ ఇంటిగ్రేటెడ్. దాని అర్థం ఏంటంటే మా మ్యాట్రెస్ తయారయ్యే దాంట్లో ప్రతి ఒక్క కాంపోనెంట్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ కానీ మా సొంత ఫ్యాక్టరీ నుంచి వస్తుంది. మేము ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. సో కన్జ్యూమర్స్కి, వినియోగదారులకి మేము ఒక మంచి మ్యాట్రెస్ ఒక సరసమైన ధరల్లో ఒక ప్రీమియం క్వాలిటీ ఇస్తానికి ఈరోజు ఈ షోరూమ్ చూస్తే మీకు అర్థమవుద్ది మేము ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో అనేది. రీసెంట్లీ వైజాగ్లో ఇండియాస్ లార్జెస్ట్ మనం ఎక్స్పీరియన్స్ స్టోర్ లాంచ్ చేసాము. ఇప్పుడు విజయవాడలో చేస్తున్నాం, రేపు తిరుపతిలో చేస్తున్నాం. ముందు ముందు ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక ప్రీమియమ్స్ ఎక్స్పీరియన్స్ సెంటర్. ఇది ఒక సేల్స్ కోసమే కాకోకుండా కస్టమర్ వచ్చి మీరు మ్యాట్రెస్ చూస్ చేసుకునేటప్పుడు మీకు కలిగే ఒక ఇబ్బంది ఏంటంటే కస్టమర్ వస్తారు, మ్యాట్రెస్ చూస్తారు, కొనుక్కుని వెళ్ళిపోతారు. కాకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మ్యాట్రెస్ నాకు సెట్ అవ్వలేదని లేదా నాకు ఒక బ్యాక్ పెయిన్ ప్రాబ్లం వచ్చిందని అన్సాటిస్ఫైడ్గా ఉంటారు. మీకు అన్సాటిస్ఫాక్షన్ లేకుండా ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ దగ్గర నుంచి మీరు మా షోరూమ్కి రండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. మీరు 2 గంటలు 3 గంటలు మా షోరూంలో మంచిగా నిద్రపోండి. నిద్రపోయి మీకు నచ్చి మీరు సాటిస్ఫై అయినప్పుడు మీరు కొనండి. అలానే ఈరోజు మేము నూతన ప్రోడక్ట్ ఒకటి లాంచ్ చేసాం, క్యూజెల్ న్యాచురా. క్యూజెల్ న్యాచురా అనేది మనకి న్యాచురల్ లేటెక్స్తో పాటు వస్తుంది. ఆ ప్రోడక్ట్ అనేది మనం ఇక్కడ లాంచ్ చేసాము. దాంట్లో ఉన్న cool fabric, copper gel technology ఏదైతే మనం యూజ్ చేసామో అది వినియోగదారుడికి మంచి చల్లనైన నిద్ర అందిస్తుంది. విజయవాడలో అన్నిటికన్నా పెద్దది మీ అందరి నుదుటి మీద కనపడే చెమటలు. రాత్రి పడుకునేప్పుడు కూడా అలా చెమటలు వచ్చినాయి అంటే నిద్ర పట్టదు. సో కాబట్టి దానికోసం ఒక cool mattress, India's coolest mattress, only self developed టెక్నాలజీతో సెంచరీ మ్యాట్రెసెస్ క్యూజెల్ న్యాచురల్ లాంచ్ చేసింది. వినియోగదారులందరికీ విజ్ఞప్తి ఏమనగా వచ్చి మా మ్యాట్రెస్ని ఎక్స్పీరియన్స్ చేయండి, ఈ స్టోర్ని, ఎక్స్పీరియన్స్ సెంటర్ని ఉపయోగించుకోండి, మీకు ఒక మంచి మ్యాట్రెస్ తెచ్చుకోండి.
మీ పేరు సార్?
ధన్యవాదాలు.
పేరు.